హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి. ఏకరాగం దశ చిత్ర గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మళ్ళీ మీ ముందుకొచ్చాను. ఈరోజు మనం చర్చించుకోబోయే రాగం పేరు జయ జయవంతి. దీనినే ద్విజావంతి అని కూడా పిలుస్తారు. ఇది హిందుస్థానీ రాగమైనటువంటి ఖమాస్ సాటి యొక్క జన్య రాగము. ఈ రాగం గురించిన వివరణ అటు శాస్త్రీయ సంగీతంలో కానీ ఇటు హిందుస్థానీలో కానీ ఎక్కువగా లేదు. అంటే ఉంది కానీ చాలా తక్కువగా ఉంది. అంటే సిక్కుల పరమ పవిత్ర గ్రంథమైనటువంటి గురు గోవింద సాహెబ్లో ఈ రాగం గురించిన వివరణ కొంత ఇచ్చారట. అంటే ఈ రాగాన్ని ముఖ్యంగా యుద్ధంలో గెలిచినప్పుడు కానీ లేదా వీరమరణం పొందినప్పుడు కానీ పాడటం జరుగుతుందట. అంటే బాధకి కానీ సంతోషానికి కానీ రెండిటికి చెందిన రాగంగా చెప్పవచ్చు. అంటే పెద్దగా అంటే హాయిగా ఉంటుంది ఈ రాగం వినడానికి. ముఖ్యంగా సాయంత్రం వేళలు పాడుతుంటే ఎంతో మధురంగా అనిపిస్తుంది ఈ రాగము. దీనిలో త్యాగరాజస్వామి గారు కానీ శ్యామశాస్త్రి గారు కానీ కీర్తనలు చేయలేదు. కానీ దీక్షితార్ గారికి ఈ రాగంతో కొంత సంబంధం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే దీక్షితార్ గారు సంస్కృత పండితులు. ఆయన ఈ జయ జయవంతి రాగాన్ని హిందుస్థానీలో విన్నప్పుడు దీన్ని శాస్త్రీయ సంగీతానికి తీసుకురావడానికి ఆయన దానికి జయ జయవంతి అంటే రెండు జయ శబ్దాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ద్వి చేశారనమాట. ద్విజావంతి అని పేరు మార్చారు, అంటే నామకరణం చేశారు. దాని తర్వాత దానికి అది హిందుస్థానీ పోకడలలో ఉన్న రాగం కాబట్టి దాన్ని శాస్త్రీయ సంగీతంలోకి తీసుకురావడానికి సెహానా రాగపు పోకడలను కొన్నిటిని చేర్చి దాన్ని శాస్త్రీయబద్ధం చేశారట. దాని తర్వాత అందువల్ల ఇది ఇరవై ఎనిమిదవ మేళకర్త హరికాంబోజీ యొక్క జన్యరాగంగా స్థిరపడింది. ఇది భాషాంగ రాగం. ఎందుకంటే అన్యస్వరాలు చాలా ఉన్నాయి ఇందులో, జారు స్వరాలు, కంపిత స్వరాలు అన్నీ ఉన్నాయి ఇందులో. మీకు అంటే ఇందులో స్వరస్థానాల గురించి చెప్పాలంటే షడ్జము, చతుర్శృతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, పంచమము, చతుర్శృతి దైవతము, కైసిక నిషాదము, కాకలి నిషాదము రెండు ఉన్నాయి. ఇలా అన్యస్వరాలు ఎక్కువగా ఉన్నది. భాషాంగ వక్ర రాగం కూడా ఇది. ఒకసారి నేను రాగం యొక్క ఆరోహణ అవరోహణ పాడితే మీకు రాగం యొక్క ఛాయ అర్థమవుతుంది. సరి గ మ ప ద ని ద ప సా సా ని ద ప మ గ మ రి గ రే సా సరి గ మ ప ద ని ద ప సా సా ని ద ప మ గ మ రి గ రి సా. ఇది దీని యొక్క ఆరోహణ అవరోహణ. మనకిప్పుడు బాగా తెలిసినటువంటి ఒక పాట చెప్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, సీతారాం సీతారాం, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. ఇది ఒకటి. ఇక దీక్షితార్ గారు రచించిన కీర్తన అఖిలాండేశ్వరి రక్ష మాం ఆగమ సంప్రదాయ నీ పుణే శ్రీ అఖిలాండేశ్వరి రక్ష మాం ఆగమ సంప్రదాయ నీ పుణే శ్రీ అఖిలాండేశ్వరి రక్ష మాం. ఇది చెప్పుకోవచ్చు. ఇక ఒక అన్నమయ్య కీర్తన ఉంది. అంటే చేతశ్రీ బాలకృష్ణ అని ఇంకొక కీర్తన కూడా ఉంది. అది కాక అన్నమయ్య కీర్తన రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములియ్యగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. ఇది ఒకటి ఉంది. ఇది కాక బాలాంత్రపు రజనీకాంతారావు గారు రాసినటువంటి ఒక లలిత గీతం చాలా బాగుంటుంది అది. మనసౌని ఓ రాధా మరల వేణువూదా ఘనశ్యామ సఖీ శంపాంగనవై నర్త్యాంచరాదా మనసౌనే ఓ రాధా మరల వేణుహూద ఘనశ్యామ సఖీ శంపాంగనవై నర్త్యాంచరాదా మనసౌనే ఓ రాధా మరల వేణుహూద. ఇలా చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది అది. ఇప్పుడు మనం ఏకరాగం దశ చిత్రగీతాల్లో పది తెలుగు సినిమా పాటల్ని తెలుసుకుందాము. మొదటి పాట స్వర్ణగౌరి సినిమా నుంచి. ఈ పాటను పాడిన వారు చిత్తరంజన్ గారు, జానకి గారు పాడారు. సంగీతం ఎం వెంకటరాజు గారు, రచన వీటూరి గారు. ఆ సీన్లో కృష్ణకుమారి గారు భక్తురాలుగా ఉంటారు. పార్వతీదేవి గా సంధ్య గారు నటించారు ఈ పాట. జయమీవే జగదీశ్వరి అంబవాణి దయాసాగరి, జయమీవే జగదీశ్వరి అంబవాణి దయాసాగరి, జయమీవే జగదీశ్వరి. నీ చరణములే నమ్మిన దానా, నీ దానా దయార్థినిగానా, చిలుకగరోదే నీ జాలివానా, చిలుకగరోదే నీ జాలివానా, మాతా మంగళదేవి వే జయమీవే జగదీశ్వరి అంబవాణి దయాసాగరి, జయమీవే జగదీశ్వరి. ఇది ద్విజావంతియే. రెండో పాట బాగా పాపులర్ సాంగ్, మనకు బాగా తెలిసిన పాట, పాండవ వనవాసం సినిమా నుంచి ఘంటసాల గారు, సుశీల గారు పాడిన పాట. ఎన్టీ రామారావు గారు, సావిత్రి గారు అద్భుతంగా నటించిన సీన్లో పాట ఇది. ఆ ఆ ఆ హిమగిరి సొగసులు మురిపించును మనసులు, చిగురించు నీవో ఏవో ఊహలు. హిమగిరి సొగసులు మురిపించును మనసులు. ఇది కూడా ద్విజావంతి రాగమే. ఇంకొకటి డాక్టర్ చక్రవర్తి సినిమాలో ఘంటసాల గారు పాడిన పాట. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నింపుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నింపుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఇది కూడా ద్విజావంతియే. తర్వాతది భక్త జయదేవలో ఒక పాట ఉంది. ప్రియే చారుశీలే ప్రియే చారుశీలే ప్రియే. ఇది సందర్భం ఎలా వస్తుందంటే, ఈయన జయదేవుడు ఈ పాటను రాస్తూ ఉన్నప్పుడు స్మరగరళ ఖండనం మమ శిరసి మండనం దేహి పద పల్లవ ముదారం. అంటే నాకు నీ ఆలోచనల వల్ల వచ్చిన విషయంతో నా తలకి నొప్పి వచ్చేసింది, దాన్ని నీ పాద తాడనంతో నాకు నీ త నీ పాదాలు నా తలకు తాకించు రాధ, నాకు తలనొప్పి తగ్గుతుంది అని కృష్ణుడు అడిగినట్లుగా మొదట రాస్తాడనమాట. భగవంతుడు భగవంతుని తలని ప్రియురాలు తా ఎలా అయినా తాకడం కరెక్ట్ కాదు కదా అనేసి ఆయన చాలా భక్ జయదేవుడు నాకు ఇలాంటి థాట్ వచ్చింది ఏంటా అనేసి ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి స్నానానికని నదికి వెళ్తాడు. అప్పుడు పద్మావతి మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఆయన అప్పుడు కృష్ణుడే జయదేవుడి రూపంలో వచ్చి ఆ పాటను పూర్తి చేస్తాడు. తర్వాత స్నానం చేసుకొని తిరిగి జయదేవుడు వెనక్కి తిరిగి వస్తాడు నది నుంచి. అప్పుడు పద్మావతి, ఇప్పుడే కదా మీరు వెళ్ళ రాసి వెళ్ళారు, మళ్ళీ అప్పుడే వచ్చారేంటంటే, కాదు నేను నది స్నానానికి వెళ్ళాను, నేను పాటను పూర్తి చేయలేకపోయాను అంటాడు. అప్పుడు అప్పుడు ఆశ్చర్యపోతాడు. వచ్చి చూస్తే మొత్తము పాట పూర్తయిపోయి ఉంటుంది. ఆహా పద్మావతి, నీకు ఆయన దర్శనం కలిగింది అని. అందుకని జయదేవుడి అష్టపదులను ఈ దీనిని దర్శన గోవిందం అని కూడా అంటారు. గీత గోవిందాన్ని దర్శన గోవిందం అని కూడా అంటారు. ఎందుకంటే భగవంతుడి దర్శనం అక్కడ అయింది కాబట్టి దర్శన గోవిందం అంటారు. ఆ సందర్భంలో వచ్చిన పాట ఇది. ప్రియే చారుశీలే ప్రియే చారుశీలే ప్రియే, ఇది కూడా ద్విజావంతి రాగమే. ఇక మిస్సమ్మ సినిమాలో ఒక పాట ఉంది. సావిత్రి గారు నటించారు, లీల గారు పాడిన పాట. కరుణించు మేరీ మాత శరణింక మేరీ మాత, నీవే శరణింక మేరీ మాత, కరుణించు మేరీ మాత శరణింక మేరీ మాత, నీవే శరణింక మేరీ మాత. ఇది కూడా ద్విజావంతి రాగమే. తర్వాత భక్త శబరి సినిమాలో పిబి శ్రీనివాస్ గారు పాడిన పాట ఒకటి ఉంది. ఇది పాట పల్లవి తర్వాత మొదటి చరణం మాత్రం ద్విజావంతిలో ఉంటుంది, తర్వాత చరణం సహ సెహానా రాగంలో ఉంటుంది, తర్వాత నాట రాగంలో ఉంటుంది. అది కొంచెం పాడ వినిపిస్తాను మీకు. ఏమి రామ కథ శబరి శబరి ఏది మరి ఒకసారి, రామ కథా సుధ ఎంత తీయనిది శబరి శబరి, ఏమి రామ కథ శబరి శబరి ఏది మరి ఒకసారి.
మొదటి చరణం. రవికుల శశి అయి రాఘవుడై రాముడై గుణధాముడై అవతరించునట హరిమనకై దాశరథి దయాజలధి ఏమి రామ కథ శబరి శబరి ఏది మరి ఒకసారి. ఇది ద్విజావంతిలో ఉంది. మిగతా రెండు చరణాలు సెహన నాటలో వస్తాయి. సో అది మనకు అవసరం లేదు. తర్వాత పాట సువర్ణ సుందరిలో సుశీల గారు పాడిన పాట, అంజలి గారు నటించారు ఈ పాటలో. నీ నీడలోనే నిలిచేనురా నిన్ను కొలిచేనురా యువతి మనోజా, నీ నీడలోనే నిలిచేనురా నిన్ను కొలిచేనురా యువతి మనోజా, ఏ నాటికైనా నీ దానరా యువతి మనోజా, ఏ నాటికైనా నీ దానరా. ఇదే కాకుండా పీలీల గారు పాడిన పాట పాండురంగ మహత్యంలో, అది ఎందుకో బాగా పాపులర్ ఏం కాలేదు కానీ కనవేర ముని రాజమౌళి అని ఒక పాట ఉంది, లీల గారు పాడింది. ఇది కూడా ద్విజావంతి రాగమే. ఇక హిమేష్ రేష్మియా అంటే కొంచెము హిందుస్థానీ, అది ఇదైతే ద్విజావంతి రాగమే కానీ ఫ్లాట్ నోట్స్తో వస్తుంది ఈ పాట. దశావతారంలో పాట, హిమేష్ రేష్మియా సంగీతం దీనికి. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నెగుండె ప్రేమలయల మృదంగానివా, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. బాగుంటుంది. ఇక తర్వాత పాట ఇది కమల్ హాసన్ గారు నటించిన సినిమానే ఇది కూడా. దశావతారం కమల్ హాసన్ గారే. ఇది కూడా విష్ణు విశ్వరూపం, విశ్వరూపంలో ఈ పాట చాలా బాగుంటుంది. అంటే కథక్ నృత్యంతో వస్తుంది పాటంతా ఈ పాట. ఉండలేనంది నా కను నినుగానక వెన్న దొంగ మరి వేధించకు, ఉండలేనంది నా కను నినుగానక వెన్న దొంగ మరి వేధించకు. శ్యామ సుందర కృష్ణ కృష్ణ ప్రేమ మందిర కృష్ణ కృష్ణ, శ్యామ సుందర కృష్ణ కృష్ణ ప్రేమ మందిర కృష్ణ కృష్ణ. నింగినేనైన నీలాల కల నీవు అందిరావు అలా నన్ను విడిపోవు, కాస్తైన మురాలించవే గుండె సడినాపి గుండె సడినాపి నీ దారి కాచానిలా వెన్న దొంగ మరి వేధించకు. ఉండలేనంది నా కను నినుగానక వెన్న దొంగ మరి వేధించకు. ఇలా పది పాటలు ఏకరాగం దశ దశ సినీ గీతాలు లేదా దశ చిత్ర గీతాల్లో మనము ద్విజావంతి రాగంలో తెలుసుకున్నాము. ఇంకా ఇంకొక పాట కూడా ఉంది. అంటే నేను పరిశోధించిన దానిలో నాకు దొరికిన పాటలు ఇవి, ఇంకా ఉన్నాయేమో కూడా తెలియదు. ఇంకొక పాట కూడా మనం చెప్పుకొని ఈ కార్యక్రమాన్ని ముగిచ్చేద్దాము. యమగోల సినిమాలో ఆడవే అందాల సురభామిని, ఆ పాటలో ఒక చరణంలో ద్విజావంతిని వాడుకున్నారు. అది ఎలా వస్తుందంటే, అరువది నాలుగు కళలందు మేటిని అమరనాథునికి ప్రియవధూటిని, అరువది నాలుగు కళలందు మేటిని అమరనాథునికి ప్రియవధూటిని, సరసాలలో ఈ సురశాలలో సాటిలేని శృంగారవాటిని నిత్య వినూతన రాగ స్రవంతిని రసవంతిని జయ జయవంతిని రసవంతిని జయ జయవంతిని.
ఎంత చక్కగా రాగం పేరుతో సహా ఆ రాగాన్ని తెలుపుతూ రచించిన పాట ఇది. చక్కగా అంటే చక్రవర్తి గారు సంగీతం చేసింది కూడా చక్కగా ఇలాగే రాగ రాగం తెలిసేలాగా సంగీతం చేశారు. దీనికి చరణం హిందోళంలో ఉంటుంది, మిగతావి చారుకేసి సారంగంలో మిగతా రెండు చరణాలు ఉంటాయి. అది మనకు అవసరం లేదు. మనం తెలుసుకోవాల్సింది ఇది ద్విజావంతే కాదా. సో ఇవన్నీ ద్విజావంతి రాగంలో వచ్చేది. ఇంకో ఇంకా ఒకటి చెప్తారు, ఈ మూగ చూపేలా బావా మాటాడగా నేరవా, ఓ మాటాడది బొమ్మ నీదరినే చేరి మాటాడనా, ఓ ఈ మూగ చూపేలా. ఇది కూడా ద్విజావంతి అని చెప్తారు. ఇలా నేను పరిశోధించి నేను తెలుసుకొని కొంతవరకు రాగాన్ని అర్థం చేసుకొని చెప్పడానికి ప్రయత్నించాను. తప్పులుంటే క్షమించండి. ఇది ఈరోజు మనం ద్విజావంతి గురించి తెలుసుకున్న విషయము. స్వస్తి.